అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఈశ్వరేచ్ఛ ఈశ్వరేచ్ఛ అంటే ఏమిటో ఈరోజుటి వీడియోలో తెలుసుకుందాము. ఒక కర్మకు ఒక ఫలితం నిర్దేశించిన వాడు ఈశ్వరుడు. ఆయన నిర్దేశించిన ఫలితం మనం చేసిన కర్మలకు వస్తున్నది. దాన్నే మనం ఈశ్వరేచ్ఛ అంటాం. ఎవరు ఏ కర్మ చేస్తే వారికి దానికి తగిన ఫలితం వస్తుంది. ఆయన ఎవరి యందు ప్రత్యేక బుద్ధి కలిగి ఉండడు. ఆయన సాక్షి కాబట్టే ఈ కర్మలు నమోదై ఆయా కర్తవ్య పాలనకి ఆయా ఫలితాలు పొందుతున్నాం. ప్రతి మనిషికి ప్రతి సంఘటనకి తన హద్దు ఒకటి తనకు ఉంటుంది. భక్తుడే కావచ్చు, జ్ఞాని కావచ్చు, యోగి కూడా కావచ్చు. తన అంతస్తును పరిధిని అతిక్రమించకూడదు. అంతస్తు అంటే ధనం, ఐశ్వర్య సంబంధితం కాదు. ఉద్యోగం చేస్తున్న చోట మనతో కలిసి పనిచేసే వ్యక్తిని తక్కువగా చూడటం ధర్మం కాదు. ఒకరు సేవ్యుడు, ఒకరు సేవకుడు, అంతవరకే. ఆ హద్దు మీరవద్దు. ఏ అంతస్తులో, ఏ ఉద్యోగంలో, ఏ విధి నిర్వహణలో ఉన్నా మన పరిధి దాటకూడదు. దాన్ని దాటితే ధర్మాన్ని అతిక్రమించిన దోషం కలుగుతుంది. శ్రీరాముడు మానవుడుగా వచ్చాడు, మానవుడుగా జీవించాడు. యుద్ధంలో రావణుణ్ణి ఎదిరించి సంహరించాడు. స్వయంగా ఈశ్వరుడే వచ్చి నువ్వు ఆ విష్ణువువే, ఆ ఈశ్వరాంశ అని చెప్పినా అంతర్స్థితిలో ఏమున్నా లౌకిక జీవన విధానంలో తాను ఎప్పుడూ మనుష్యుడిగానే ఉన్నాడు. దైవాంశం ఉన్నదని మహిమలు చూపలేదు. మానవుడిగా తన పరిధిని దాటలేదు, తన పరిధిని అతిక్రమించలేదు. శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో భీష్మునికి తన పరిధేమిటో తెలిసి వచ్చేలా చేశాడు. భీష్ముడు దైవశక్తులు కలవాడు, దైవాంశ సంభూతుడు, వసువులలో ఒకడు. కురుక్షేత్రంలో భీష్ముడు యుద్ధమత్తుడై ఒళ్ళు మరిచి తన దైవశక్తులను ప్రకటిస్తూ పాండవ సేనను చీల్చి చెండాడుతూ అర్జునుని మీద కూడా తన దైవశక్తులను ప్రకటించి యుద్ధం చేశాడు. భీష్ముడు మీరుతున్న మానవ పరిధిని సహించక, మానవునిగా యుద్ధం చేయక అంతస్తుని పరిధిని మించి దైవశక్తులను ప్రకటిస్తున్నాడు కనుక ఆ యుద్ధం పట్టనన్న కృష్ణుడు భీష్ముని మీదకు ఉరికాడు. భీష్ముడు తప్పు తెలుసుకొని అస్త్రాలను వదిలి కృష్ణునికి దండన స్వీకరించడానికి సిద్ధపడ్డాడు. సంపూర్ణ అవతారమైన ధర్మం విషయంలో మనుషులతో మమేకమైనప్పుడు కృష్ణుడు ఎక్కడా పరిధిని మీరలేదు. గీతలో నీ కర్తవ్యం యుద్ధం చేయటం, యుద్ధం చెయ్యి, గెలిస్తే రాజ్యం, ఓడితే స్వర్గం అన్నాడు తప్ప ఏం జరిగినా నేనున్నాను, మీ అందరినీ కాపాడుతా అని చెప్పలేదు. నువ్వు చెయ్యవలసింది నీ పరిధిలో చేయమని చెప్పాడు. ధర్మం పాటించు అన్నాడంతే. కాపాడే కర్తవ్యం తన మీద పెట్టుకోలేదు. కాల స్వరూపాన్ని గీతలో అర్జునునికి చూపాడు. నేను మీకు ఫలితం ఇచ్చేయటం కాదు, నువ్వు యుద్ధం చేయబోతున్నావు, మీరు యుద్ధంలో గెలవబోతున్నారు, వారు చనిపోబోతున్నారు, మీరు రాజ్యం చేస్తారు అని చూపించాడే తప్ప నేను మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పలేదు. ఇలా అయితే కురుక్షేత్ర యుద్ధం లేకుండానే ఇచ్చేయవచ్చు కదా, అలా చేయలేదు. అంటే మనం చేసే కర్మలకు తగిన ఫలితమే మనకు వస్తుంది. ఈశ్వరేచ్ఛ అంటే కూడా అదే. ఏ కర్మకు ఏ ఫలితాన్ని ఇవ్వాలో నిర్దేశించడం తప్ప మరొకటి కాదు. ఓం నమః శివాయ.